హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి మునగాకు చట్నీ అండి. ఇప్పటి వరకు మనం మునగాకు ఫ్రై, మునగాకు పప్పు, మునగాకు పులుసు కూర అలా తిన్నాం కదా. ఇప్పుడు నేను ఈరోజు అయితే చట్నీ చేశానండి. చాలా బాగుంది. నువ్వుల కాంబినేషన్ తోటి ఈ చట్నీ చేశాను. చాలా బాగుందండి. ఇది అసలు తింటుంటే మునగాకు చట్నీ అనేది ఎవరికీ అర్థం కాదనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ముందుగా దానికోసం మునగాకు తీసుకోవాలి. ఇక్కడ నేను మా టెర్రస్ పైన చెట్టు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒకరోజు బయట అలా ఆరబెట్టామంటే వాటి ఆకంతా రాలుతుంది. ఈనెలు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ పాన్ పెట్టేసుకోవాలి. అందులోకి కొంచెం ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు పోసుకోవాలి. ఈ కప్పు వచ్చి హాఫ్ కప్ అండి, చిన్న కప్పు. ఈ హాఫ్ కప్ వరకు నువ్వులు పోసుకొని బాగా చిటపటలాడేలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవి రెండు కలిపి నువ్వులు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయండి. అలా వచ్చినప్పుడు ఇప్పుడు ఇలా వచ్చాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి, చల్లారిపోతాయి. ఇప్పుడు అదే పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను 10-15 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఈ పచ్చిమిర్చిని ఇలా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, పచ్చిదనం లేకుండా ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ అదే పాన్లోకి ఆయిల్ ఉంటే ఏమీ లేదు, లేదంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మునగాకు మొత్తం వేసుకొని వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మునగాకుని పచ్చిదనం లేకుండా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు పడుతుంది. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇలా ముద్దలా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, చల్లారనివ్వండి. ఇప్పుడు అదే పాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఒక 10 కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్రై కానివ్వండి. క్రిస్పీగా వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా క్రిస్పీగా వచ్చేలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టమాటాలు, పెద్ద సైజు టమాటాలు అయితే 2, చిన్నవి అయితే ఒక 3 వేసి కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపేసి కొంచెం మూత పెట్టాను అనుకోండి, త్వరగా ఫ్రై అయిపోతుంది, మెత్తబడిపోతాయి. టమాటా ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. ఇక్కడ ఇందులోకి 2 ఇంచులు చింతపండు వేసుకోండి. ఈనెలు ఎత్తులు లేకుండా చూసి వేసుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టేసేయండి, త్వరగా ఫ్రై అవుతుంది. ఇక్కడ చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది.
బాగా అవ్వాల్సిన పని లేదు, ఇలా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి, చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న ధనియాలు, నువ్వులు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. మెత్తగా పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మెడగట్టిన తర్వాత కొంచెం అంటుకుంటుందండి జారుకి, ముద్దగా ఉంటుంది కదా నువ్వుల పొడి, కొంచెం ఇలా తీసేసుకోవాలి. అదంతా లేపుకొని ఇప్పుడు అందులోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని 10 వరకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ సరిపడా. పెద్ద స్పూన్తో వేసాను నేను హాఫ్ టీ స్పూను. ఇందులోని అలా ఒక్కసారి అలా ఒక్క చెక్కగా ఇలా మిక్సీ పట్టేసేయండి. ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. మునగాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం రోట్లో నూరుకున్న చట్నీ ఎలా ఉంటుందో అలా మెత్తగా చేయకుండా ఇలా పట్టేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. మీకు తిరగకపోతే జారు కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు, వేడి నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే పాన్ పెట్టేసుకొని కొంచెం పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. ఇందులోకి కొంచెం పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి ఇలా వేయండి. ఇంగువ కూడా వేసుకోవాలి. కరివేపాకు వేయండి. క్రిస్పీగా అయ్యేలా ఫ్రై చేయండి. ఇంగువ పావు టీ స్పూన్ వేయండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యాయి కదా, చట్నీ వేసేసుకోవాలి. బాగా కలిపేసేయాలి. ఇందులో నేను పసుపు వేయటం మర్చిపోయానండి. కొంచెం హాఫ్ టీ స్పూన్ కానీ పావు టీ స్పూన్ కానీ పసుపు కూడా వేసుకొని ఓ సైడ్కి ఇలా ఆయిల్లో వేసేస్తున్నాను నేను, ముందు వేయటం మర్చిపోయాను. బాగా కలిపేయాలి. ఇప్పుడు ఈ చట్నీ మొత్తం కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మనకు మునగాకు చట్నీ అనేది మనం చెప్పే వరకు ఎవరికి అర్థం కాదు. టేస్ట్ మాత్రం మునుగులతో చేసాం కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొంచెం స్పైసీగా ఉండేలా చేసుకోండి, చాలా బాగుంటుంది.
మరి 2-3 పచ్చిమిర్చి వేస్తే చప్పగా ఉంటుంది, కానీ కొంచెం ఒక 10 వరకు పచ్చిమిర్చి వేసుకోండి, 10-15 లోపు చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటుంటే అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది ఈ చట్నీ, ఒక వారం వరకు ఉంటుంది.